ఏడవ రోజు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట కార్మికుల సమ్మె. ఏఐటియుసి మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం AP municipal workers union AITUC అనుబంధ సంఘ ఆధ్వర్యంలో శానిటరీ మేస్త్రులను విధుల్లోకి తీసుకోవాలి అని, లేని ఎడల పోరాటం ఉధృతం చేస్తాము అని మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు, అధ్యక్షుడు వేణుగోపాలరావు మున్సిపల్ అధికార యంత్రాంగాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మేస్త్రుల సంఘం నుండి అధ్యక్షుడు ముద్దాడ రామారావు, అల్లు రవి, తొంపాల షణ్ముఖరావు, మున్సిపల్ యూనియన్ నాయకులు J Gurumurthy, N Parthasarathi, R Ganesh, RG Pedda Manedra, Taraka, D Ramana, Rasool Soggadu, RG Ganesh, Tirumalarao, Seethamma, RG Lakshmi, Saraswathi, social media ప్రతినిధి అరుగుల రమణ తదితరులు పాల్గొన్నారు.
నేటికి 7 రోజులు అవుతున్నా సరే ముగ్గురు మేస్త్రుల్ని విధుల్లో తీసుకోవాలని కోరుతూ చేస్తున్న నిరసన కార్యక్రమం సంబంధించి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా అన్యాయం. వాళ్ళ ముగ్గురు జీవితాల్ని నడి రోడ్డు మీద ఈడ్చేయడం కూడా చాలా దుర్మార్గమైంది. ఎవరో ఒకరిద్దరు చిన్న కార్యకర్తల తాలూకా ప్రాబల్యంతో పెద్ద పెద్ద నాయకులు కూడా చూద్దాం చేద్దాం అన్నమంటే ఆ ఇద్దరు కార్యకర్తలు మీ పార్టీని మీ తాలూకు ప్రభుత్వాన్ని రక్షించరు. కార్మికులందరూ ఓటేస్తేనే మహాకూటమి అయ్యింది. ఈ తెల్లవారు లేచి రాత్రి పడుకునే వరకు మొత్తం మన ప్రాంతాల్ని, మన గ్రామాల్ని, వార్డుల్ని శుచి శుభ్రం చేస్తున్నటువంటి కార్మికుల తాలూకా మేస్త్రుల్ని ఇలాగ అన్యాయం చేసి రోడ్డును పాలు చేయడం మీ ప్రభుత్వానికి క్షమించరానిది. అలాగే కమిషనర్ గారు కూడా, హెల్త్ ఆఫీసర్ గారు కూడా ఇంతవరకు ముసిముసి నవ్వులతోటి ముద్దు మాటలతోటి కాలం వెల్లజేస్తున్నారు. రేపటి వరకు మీకు ఛాన్స్ ఇచ్చాం. రేపటిలోగా ఏదో తేల్చకపోతే తాడో పేడో తేల్చుకొని పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.